చీమ మరియు మిడత కథ.
ఒక అడవిలో ఒక వాగు ప్రవహిస్తుంది. అక్కడ జంతువులన్నీ ఆనందంగా ఉన్నాయి. అసలే ఎండాకాలం. ఆహారం కోసం ఎవరి తిప్పలు వారివి. అయితే ఓ కష్టజీవి మాత్రం ప్రతిరోజు పొలంలోకి వెళ్ళి బియ్యం గింజలను తీసుకొస్తుంది. ఒకరోజు దారి మధ్యలో మిడత కనిపించింది. అది పాటలు పాడుతూ, కష్టపడకు, నాతో వచ్చి పాడు, డ్యాన్స్ చేయి, మూర్ఖపు చీమ అంటూ పాటను పాడుతూ అవహేళన చేసింది. చీమ పట్టించుకోలేదు. పైగా తన పనిని మానుకోలేదు. మళ్ళీ పొలంలోకి వెళ్ళి గింజలను తెస్తూనే ఉంది. అలసటే లేదా అనేంత బియ్యాన్ని మోస్తూ ఉంది. 10 రోజుల తర్వాత కూడా చీమ కష్టపడుతూనే ఉంది. మిడత మాత్రం దొరికింది తిని హాయిగా నిద్రపోతుంది. పగలు పాటలు పాడుతుంది. చీమ సలహాలను పట్టించుకోలేదు. ఇంతలో వానాకాలం రానే వచ్చింది. బయటకు వెళ్దామంటే జోరున వాన. తిండి దొరకలేదు. మిడతకు కష్టాలు మొదలయ్యాయి. పాటలు పాడడం మానేసింది. దిగులుగా ఉంది. రోజంతా తిండి లేదు. నీరసం వచ్చింది. ఇంతలో చటుక్కున చీమ గుర్తొచ్చింది. గుర్తుకు వచ్చిన వెంటనే చీమ ఇంటికి వెళ్ళింది. చీమగారు అంటూ మిడత ఇంట్లోకి అడుగు పెట్టిందో లేదో హాయిగా పాటలు పాడుతోంది చీమ. మిడత తలదించుకుని సిగ్గుపడింది. నేను పెద్ద తప్పు చేశా. పాటలు పాడుతూ ఇతరులను కించపరచకూడదని తెలిసింది. నీ అంత ముందు చూపు లేదు. ఆకలితో ఉన్నా దయచేసి సాయం చేయి అన్నది. అలా అనకు, తప్పు తెలుసుకున్నావు. నా ఇంట్లోనే కాదు, నా మిత్రుల ఇళ్లల్లో కూడా బోలెడంత ధాన్యం ఉంది. వాన తగ్గేంత వరకు ఇక్కడనే ఉండు. ఆ తర్వాత మిడత ఇలా పాటలు పాడటం, ఖాళీగా గడపడం మరెన్నడూ చేయలేదు. చీమ చెప్పిన పాట మిడత ఆనందానికి కారణమైంది. ముందు చూపుతోనే అది సాధ్యమైంది.